Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో ఏపీ హైకోర్టుకి సంబంధించి అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి సంబంధించి అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడే specially focused on AP High Court exams, AP High Court exams point of వ్యూలో స్పెషల్గా మెన్షన్ చేసినటువంటి ఒక టాపిక్ మ్యూజిక్. భారతదేశానికి సంబంధించినటువంటి సంగీతం, ఆ సంగీతంతో పాటుగా విభిన్న రకాలైనటువంటి సంగీత అంశాలు అనే సిరీస్ని మన యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం మనం. ఇప్పుడు మనం సంగీతం గురించి, ఆ తర్వాత కళల గురించి, ఆ తర్వాత ఆర్కిటెక్చర్ గురించి, ఆ తర్వాత యునెస్కో హెరిటేజ్ సైట్స్ గురించి ఇలా వరుసగా వీడియోస్ని చేద్దాం. ఇది ఏపీ హైకోర్టు అద్భుతంగా ఉపయోగపడుతుంది, మిగతా పోటీ పరీక్షలకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. రైట్, భారతీయ సంగీతం అనే ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు భారతీయ సంగీతము అనేటువంటి ఈ సిరీస్లో భాగంగా ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి భారతదేశం సంగీతంతో మిళితమై ఉన్నటువంటి దేశం. అందుకే విభిన్న రకాలైనటువంటి సంగీత అంశాలు భారతదేశంలో పుట్టడం జరిగింది. అయితే ఈ సంగీతంలో విభిన్న రకాలైనటువంటి వాయిద్యాలు లేదా పరికరాలని ఉపయోగిస్తారు. ఈ పరికరాలు వివిధ రకాలుగా తయారు చేయబడి పనిచేస్తుంటాయి. అందులో మనకి భారతదేశంలో ముఖ్యంగా ఉపయోగించే సంగీత పరికరాలు రకాలని ఒక్కసారి మనం చూసేద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం డిస్కస్ చేయబోయేటువంటి ఈ అంశం ఏమిటంటే గాలి ద్వారా పనిచేసేటువంటి, గాలిని మనం ఊదడము ద్వారా సంగీతం వెలువరించే పరికరాలు, అలాగే జంతు చర్మాలతోని లోహాలతోని విభిన్న రకాలైనటువంటి లోహాలతోని తయారు చేసే పరికరాలు ఏవి, అలాగే తంత్రి లేదా తీగ సామర్థ్యంతో తీగ సహాయంతో సంగీతాన్ని పలికించేటువంటి వాయిద్యాలు ఏవి అనేవి ఒక్కసారి మనం చూద్దాం. ఫస్ట్ మనకి గాలితో పనిచేసేటువంటి సంగీత పరికరాలు, గాలి ఊదడం వలన విభిన్న సంగీత ప్రక్రియలని ఆలపించేటువంటి పరికరాలని ఒకసారి చూద్దాం. అంటే రేపు ప్రశ్న ఎలా ఇస్తాడంటే, ఈ క్రింది వానిలో తంత్రి వాయిద్యం కానిది ఏది లేదా తీగ వాయిద్యం కానిదేది అని అడుగుతాడు, లేదా గాలితో పనిచేసే పరికరం ఏది అని అడగొచ్చు. అందుకే చాలా జాగ్రత్తగా వీటిని మనం చదువుకోవాలి. గాలితో పనిచేసే వాటిల్లో ఒకటవది ఫ్లూట్.
మనం వేణువు అని పిలుస్తారు. శ్రీకృష్ణుడి చేతిలో ఉండేది అది వేణువు, ఫ్లూట్ అంటారు. అలాగే క్లారినెట్ రెండవది, ఇది కూడా గాలితోనే పనిచేస్తుంది క్లారినెట్. మూడవది షెహనాయ్. షెహనాయ్ అనేటువంటిది ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అని ఒక అద్భుతమైనటువంటి కళాకారుడు, షెహనాయ్ కళాకారుడు ఉన్నారు. ఆ షెహనాయ్ అంటే ఇప్పుడు మనం పరికరాల్లో ప్రముఖ వ్యక్తుల్ని కూడా ఇంకొక వీడియోని మనం చేసుకుందాం, దాని గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మనకి సాక్సోఫోన్ అనేటువంటిది, అలాగే బ్యాగ్ పైప్ అనేటువంటిది, హార్మోనికా అంటే మనం నోట్లో చిన్నగా పరికరం పెట్టుకొని ఊదితే హార్మోనికా అంటారు, హార్మోనియం వేరు. అలాగే ట్రంపెట్ అనేటువంటి ఒక పరికరము, పియానో అనేటువంటి పరికరము అండ్ హార్ప్ అనేటువంటి ఈ 10 రకాల పరికరాలు గాలి సహాయంతో సంగీతాన్ని పలికించేటువంటి పరికరాలు. Flute, clarinet, shehnai, saxophone, bagpipe, harmonica, trumpet, piano and harp అనేవి. ఇప్పుడు మనం రెండవది జంతు చర్మము లేదా లోహాలతో తయారు చేయబడేటువంటి పరికరాలను ఒకసారి చూద్దాం. తబలా, ఇలా మనం రెండింటిని వాయించేది తబలా, అది జంతు చర్మంతో తయారు చేయబడుతుంది. అలాగే మృదంగం, అలాగే డ్రమ్స్, అలాగే ఢోలక్, అలాగే సింబల్, అలాగే జైలోఫోన్. ఈ సింబల్ కావచ్చు, జైలోఫోన్ కావచ్చు, ఘటం కావచ్చు, పక్వాజ్ కావచ్చు, బెల్స్, ఇవి లోహాలతో తయారు చేయబడేటువంటివి. ఇవి చర్మంతో తయారు చేయబడినటువంటి పరికరాలు. చర్మము మరియు లోహంతో తయారు చేయబడేవి తబలా, మృదంగం, డ్రమ్, ఢోలక్, సింబల్, జైలోఫోన్, ఘటం, పక్వాజ్ అండ్ బెల్స్. అలాగే తీగ లేదా తంత్రి వాయిద్యాలు అంటారు. తీగను మీటడం ద్వారా సంగీతాన్ని పలికించేటువంటి పరికరాలని ఇప్పుడు మనం చూద్దాం. అందులో మనకి గిటార్ మనకి బాగా తెలిసిందే, అలాగే వయోలిన్ ఇలా వాయించేది, అలాగే సితార్, భారతదేశంలో ప్రముఖ సితార్ విద్వాంసుడు పండిట్ రవిశంకర్ ఉన్నారు, ఆయన కుమార్తె కూడా అనుష్క శంకర్ సితార్ విద్వాంసులు. అలాగే బంజో, అలాగే సరోద్, అలాగే సారంగి, వీణా, సూర్బాహర్ అండ్ మాండ్రోలిన్ అనేటువంటి ఈ 10 పరికరాలు తీగలతో సంగీతాన్ని పలికరించేవి ఇవి. Guitar, violin, sitar, banjo, sarod, sarangi, veena, surbahar and mandolin. Right. చిన్న వీడియో అయినా చిన్న చిన్న వీడియోల్ని చాలా జాగ్రత్తగా మనం తెలుసుకుంటే చాలా బాగా మనకు ఉపయోగపడుతుంది. తెలుగు మీడియంకి సంబంధించిన వీటి పీడిఎఫ్స్ని కూడా మీకు ఒకేసారి అందించడం జరుగుతుంది వీడియోస్ అన్నీ అయిన తర్వాత. Thank you very much. మరొక సంగీత వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.